డెమోక్రసీ అక్కడున్న ఆడబిడ్డ ఆడపిల్ల నాకు పని అవ్వట్లేదంటే మీరు ధైర్యం వెళ్తే మీరు గొంతు తెరిస్తే పని అయిపోవాలి మీకు అది కదా మీకు రాజ్యాంగం ఇచ్చింది దానికోసం పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేయకర్లా ఇంకో అధికారి కోసం వెయిట్ చేయకర్లా ఇంకో మంత్రి కోసం వెయిట్ చేయకర్లా ఎప్పుడైతే ప్రజలు చాలా బలంగా ఉంటారో నాయకులకు బలమే భయం వేస్తే యు హ్యావ్ టు బికమ్ ఎన్ ఓట్ బ్యాంక్ చూడండి గత ప్రభుత్వం మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు మేము భవిష్యత్తులు ఇవి చేస్తా ఇవి చేస్తా ఉన్నారు మీకు ఐదు సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయి రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుద్ది అది వద్దని చెప్పి మనం ప్రజలు పక్కన పెట్టారు ఈ రోజుకి వాళ్ళ తీర్థాన్ని మార్చుకోవట్లేదు చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు వాళ్ళు ఈ రోజుకి వాళ్ళ బూతులు మారట్లేదు వాళ్ళ బుద్ధులు మారట్లేదు నేను ఇంకా మీరు సోషల్ సామాజిక మాధ్యమాల్లో తిడుతూనే ఉన్నారు మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నా పిఠాపురంలో ఒకసారి చెప్పాను మీకు మళ్ళీ మీరు కూర్చొని పాత పద్ధతిలో కనుక మళ్ళీ నాయకులు మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపనలు చేస్తే పర్యావసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి గుర్తుపెట్టుకోండి మిమ్మల్ని మీరు కానీ మీ నాయకులు కానీ మీరు ఒక క్రమబద్ధ ఒక క్రమబద్ధంగా ఒక పద్ధతిలో మమ్మల్ని విమర్శిస్తే తప్పు పురుని మేము సరిదిద్దుకుంటాం వివరణ అలా కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే నేను ఈసారి నేనే చెప్తున్నాను మీరు పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు పవన్ కళ్యాణ్ సహనం చూశారు పవన్ కళ్యాణ్ గట్టితనం మీరు చూడలేదు ఎప్పుడు దయచేసి దాకా తీసుకెళ్ళకండి ఎందుకంటే నాకు క్షమ ఉండదు నా దగ్గర మీలాంటి వాళ్ళకి రిపీటెడ్ అఫెండర్స్కి క్రైమ్ చేసి తప్పించుకుందాం అనుకున్నవాడికి రిపీటెడ్ అఫెండర్స్కి నా దగ్గర క్షమ ఉండదు చాలా భరిస్తాం చాలా సహనంతో తీసుకుంటాం కానీ పదే పదే కూర్చోబెట్టి మేము ఏదైనా చేస్తామని మీరు మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే విఆర్ క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం ఎవరు ఏం మాట్లాడుతున్నారు ఎవరు ఏం చేస్తున్నారు మీకు అవకాశం ఇస్తున్నాను మీరు ప్రజాస్వామ్య విమర్శించండి సౌహృదయంతో కుటుంబ ప్రభుత్వం తీసుకుంటుంది మళ్ళీ హద్దులు దాటి మాట్లాడి మేమే వచ్చేస్తాం ఇరవై తొమ్మిదిలో అంటే నేను చెప్తున్నాను కదా మళ్ళీ ఈరోజున నా రాజోలు గడ్డ సాక్షిగా చెప్తున్నాను కదా నాకు రాజోళ్ళు గడ్డ సాక్షిగా గడ్డ సాక్షిగా చెప్తున్నా మీరు అలాంటి అలాంటి ఆశలు పెట్టుకోకుండా జరగవే ఎందుకంటే మేము ప్రజలు మమ్మల్ని నమ్మారు మేము వాళ్ళ ముందుకు తీసుకెళ్తాం నేను మీ చేత మీ ఏ సమస్య ఉన్నా కానీ మనందరం కూర్చొని ఇందాక ఉదాహరణకి మన ఆటో డ్రైవర్ సోదరులకు ఒక సమస్య చెప్పారు మాట్లాడుతున్నాం దాని గురించి ఒకే సమస్య ఏముండదు కూర్చోబెట్టి మాట్లాడి ప్రజాస్వామ్యం ఉండదే కదా ఒక సమస్య ముందుకొస్తే మనం వింటాం దానికి ఎలా పరిష్కార మార్గం వెతుకుతాం అందరం కలిసికట్టుగా దేశాన్ని సమాజాన్ని నిర్మిద్దాం అంతేగాని క్రిమినల్ యాటిట్యూడ్ తోటి ఎవరు వచ్చినా కానీ అది నా పార్టీ జనసేన పార్టీలో ఉన్నా కానీ కూటమి పార్టీలో ఎవరున్నా కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన సొంత పార్టీలో సొంత పార్టీలో ఉన్నా సరే జనసేనలో ఉన్నా సరే నేను ఉపేక్షించను అలాంటి నాయకుల్ని అలాంటి వ్యవహారాలు నడిపేవాడు నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను తప్ప నన్ను ప్రేమించే జనాన్ని వదులుకోవడానికి నేను సిద్ధంగా నేను ఇంత స్పష్టంగా నా మైండ్లో కానీ నా గుండెల్లో కానీ ఉన్నాయి ఎందుకంటే నేను ఎందుకంటే ఈరోజు మీ పెద్దవాళ్ళు అయిపోయారు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చేసినాయి కానీ వాళ్ళందరికీ భవిష్యత్తు ఏం కోరుకుంటారు వాళ్ళ బిడ్డలు భవిష్యత్తు కోరుకుంటారు మీ బిడ్డల కోసం ఆలోచించడానికి ఒక తండ్రి ఒక తల్లి ఎలా ఆలోచిస్తారు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆలోచించాలి ఇప్పుడే అడుగు పెట్టాం పద్దెనిమిది నెలలు అయింది ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేశాం మీ ఆశీస్సులు కావాలి మీరు అర్థం చేసుకునే మనసు కావాలి అందుకని నాకు మనస్ఫూర్తిగా రాజోల నుంచి ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మమ్మల్ని గెలిపించిన కుటుంబ ప్రభుత్వాన్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పదవులు ఎలా ఉంటాయి ఏ నాకు ఎప్పుడు తెలియని ఆలోచించాలి డిప్యూటీ సీఎం అవుతాను కూడా ఆలోచించాలి ఎమ్మెల్యేగా గెలుస్తానని కూడా ఆలోచించలేదు నా కోరిక ఒకటే కష్టంలో ఉన్నాడికి సాయం చేయాలి అన్నది ఒకటే అదే నన్ను ఇక్కడ దాన్ని పట్టుకొచ్చి మీరు నన్ను మనస్ఫూర్తిగా నమ్మండి ఇందాక చెప్పినట్టుగా ఒక ఇంటికి పెద్ద కొడుకు ఎలా ఉంటుందో ఈ ప్రభుత్వాన్ని ఒక పెద్ద కొడుకుగా భావించి మీరు నమ్మండి మీరు దీనికి ఒక పదిహేను సంవత్సరాలు సమయం కావాలి మాకు అందుకని ఈరోజున వంద కోట్లు ఇవ్వగలుగుతున్నా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కనీసం ఎన్ని కోట్లు వచ్చినాయి మీరు చెప్పండి ఒకసారి మన కోనసీమకి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుని ఎంత కమిటెడ్గా పనిచేస్తున్నామని ఒకవైపు ఉపాధి మనకి హామీ మన